కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం నిధులు జమ చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తల్లికి వందనం నిధులు జమైనట్లు ఫోన్లకు వస్తున్న మెసేజ్లు చూసి తల్లిదండ్రులు సంబరపడుతున్నారు. సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు. ఇంట్లో చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం నిధులు వచ్చాయని అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలానికి చెందిన నాగమణి సంతోషం వ్యక్తం చేశారు.
తల్లికి వందనం విడుదల చేసినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. నాకు నలుగురు సంతానం కలదు. నలుగురు పిల్లలను స్కూలుకు పంపించి స్కూలుకు చదివించాలంటే ఇప్పుడుండే ఫీజుల ధరలు అయితేనేమి, బుక్స్ వీటన్నిటి కూడా కష్టంగా ఉండేది. కాబట్టి ఈ తల్లికి వందనం వల్ల మా పిల్లోళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది. మా ఇంట్లో నలుగురు పిల్లోళ్ళు ఉంటే నలుగురికి కలిసి కూడా 13,000 చొప్పున 52,000 రూపాయలు మాకు రావడం జరిగింది.
ఇంతకుముందు గవర్నమెంట్లో ఒక పాపకి డబ్బులు పడతా ఉండేది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు నలుగురు పిల్లలకి ఎలిజిబిలిటీ వచ్చింది. పిల్లలు చదివించుకోవడానికి కానీ, ఆటో బాడుగలు కానీ, ఏదైనా ఫీజు కానీ బాగా ఉపయోగపడుతుంది. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
నా పిల్లలకి నలుగురికి పడింది తల్లికి వందనము. ఫస్ట్ వచ్చేసి ఒక పాపకే పడతా ఉన్నింది, ఇప్పుడు నలుగురికి పడింది. 52,000 పడింది. ఫీజులు కూడా కట్టుకోగలుగుతాను ఇప్పుడు. చాలా హ్యాపీగా ఉంది. సీఎం సార్కి thank you.
నాకు నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు కొడుకులు. ఏదో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. జగన్ ప్రభుత్వంలో ఊరికే పడుతుండే, ఇప్పుడు ఆ దేవుని గుడిలైనా చంద్రబాబు నాయుడు నలుగురికి పడుతున్నది. అది బాగుండాలా, అది బాగుంటే మేము బాగుంటాము.